కాలం ఎలా ఎలా తన గతి నుంచి ముందుకి పయనిస్తుందో అలా సమాజంలో కూడా పరివర్తన వస్తుంది. కొన్నిసార్లు మంచి జరుగుతుంది, కొన్నిసార్లు చెడు కూడా జరుగుతుంది. కాలం ఎప్పుడూ మన ముందు పరిష్కార మార్గాలని ఉంచుతుంది. వాటిని ఎన్నిక చేసుకోవాల్సింది మనమే, నిర్ణయాలు మనమే తీసుకోవాలి. మన ముందు అలాంటి పరిస్థితులు వస్తూనే ఉన్నాయి, ఇక వస్తూనే ఉంటాయి. అప్పుడు మనమే సరైన మార్గాలని ఎన్నుకోవాలి. కొన్నిసార్లు నిర్ణయం తీసుకోవడం చాలా కష్టమవుతుంది. అదిగో అలాంటి సమయంలోనే ఈ దోషాలు మనల్ని మోహం, ఆకర్షణ వంటి భావోద్వేగాలకి లొంగిపోయే అడ్డదారులు చూపించి మన మార్గాన్ని మళ్లించే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. జీవితకాలమంతా ఇలా జరుగుతూనే ఉంటుంది. కానీ అలాంటి సమయంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనల్ని మనం ఈ 7 దోషాలకి లొంగకుండా ఉంచుకుంటే అప్పుడు మనం ఎప్పుడూ తప్పుడు నిర్ణయాలు తీసుకోలేం. ఇదే నా ప్రయత్నం, ఇక ఇదే నా ఉద్దేశం.